హాయ్ అండి, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే మనకి బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి. అలానే ఈ రోజు కూడా బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఇన్ని రోజులు భారీగా దిగొస్తున్నటువంటి బంగారం వెండి ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా పెరిగిపోయాయి అనమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 600 రూపాయల పెరుగుదలతోని 60. ఫ్రెండ్స్, అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 480 రూపాయల పెరుగుదలతోని 55,960 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 60 రూపాయల పెరుగుదలతోని 6,995 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 528 రూపాయల పెరుగుదలతోని 61,048 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 660 రూపాయల పెరుగుదలతోని 76,310 రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 99,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, మనకి బంగారం ధరలో నిన్నటికి రోజుకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి గత 3-4 రోజుల నుంచి కూడా ఇలానే స్థిరంగా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో చూశారు కదా, ఇవన్నమాట బంగారం మరియు వెండి ధరలు, ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thank you so much for watching. Have a great day.